అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక సొంత ఇల్లును కొనాలనుకునే వారికి అన్నీ అమర్చి వడ్డించిన విస్తరిలా సిద్ధపరచబడి ఉన్న మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి రెండు పోర్షన్ల ఇండిపెండెంట్ ఇల్లు. ఈ ఇల్లు ఎయిటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకొని ఈ ఇంటిని అమ్మకానికి సిద్ధంగా ఉంచారు. ఈ ఇల్లు శరవేగంతో అభివృద్ధి చెందుతున్న నున్న గ్రామ పంచాయతీలో ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకునే వేయబడిన వెంచర్లో ఈ ఇల్లు ఉంది. ఇది పడమర ఫేసింగ్ కలిగిన ఇండిపెండెంట్ ఇల్లు. ఈ ఇల్లు కట్టుబడి నూట యాభై గజాలలో నిర్మాణం చేయబడి ఉంది. ఈ వెంచర్లు అన్ని రోడ్లు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లే. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ చేయబడిన ఇల్లు. ఈ ఇంటికి కరెంటు సదుపాయం కూడా ఉంది. అలాగే బోరు వేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. మీరు ఒక్కసారి స్వయంగా వచ్చి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు ఇల్లుని వదులుకోలేరు. దయచేసి ఒక్కసారి వచ్చి స్వయంగా చూసుకొని కొనుగోలు చేయండి. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ఇంటిని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ property మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. ఉన్న పళంగా అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు ఖరీదు వచ్చి కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే. అవును, మీరున్నది నిజమే, ముప్పై ఆరు లక్షలే.